Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
పల్లెల్లో దొంగలు దండెత్తారు. తాళం వేసిన ఇల్లే వారి టార్గెట్. చేతిలో కట్టర్లు, గుణపాలతో బయలుదేరుతారు. మొహానికి మాస్కులు, ఒళ్ళు కనిపించకుండా శరీరం మొత్తం నల్లని వస్త్రాలు ధరించి చీకట్లో వెతుకులాట ప్రారంభిస్తారు. పగలు రెక్కి చేస్తారు, రాత్రుల్లో అందిన కాడికి దోచుకుంటారు. వీళ్ళు పోలీసులను లైట్ తీసుకుంటారు. అందుకే విచ్చలవిడిగా వరుస చోరీలకు పాల్పడుతూ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు మాయగాలు. తాజాగా యాదాద్రి భువనగిరి జిల్లాలో వరుస చోరీలు ఇందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి.
ఓమ్మా తెలంగాణ జాగ్రత్త, దొంగలు పడతాడ పై మీద సొమ్ములు పెట్టుకొని బయట పండుకోవద్దు, ఇంట్లో పండుకొని గొల్లాలు పెట్టుకొని పండుకోరమ్మా.
అమ్మలారా అక్కలారా, ఊర్లోకి దొంగలు వస్తున్నారు. ఒంటిపై సొమ్ములు పెట్టుకొని ఆరు బయట ఎవరు నిద్రపోవద్దు, ఇంట్లోనే నిద్రపోవాలి. మరీ ముఖ్యమైన విషయం, ఇళ్లకు తాళాలు వేసి ఊరెళ్ళొద్దహోయ్ అంటూ ఓ వ్యక్తి డప్పు ద్వారా దండోరాతో గ్రామంలో చాటింపు చేస్తున్నారు. మళ్లీ పాత రోజులు వచ్చాయి అన్నట్లుగా యాదాద్రి భువనగిరి జిల్లాలోని గ్రామాల్లో దొంగల బీభత్సానికి ఊళ్ళలో ఇలా డప్పు దండోరా చప్పులు మొదలయ్యాయి. జిల్లాలలో ఇటీవల చోటు చేసుకుంటున్న వరుస ఘటనలు ఇందుకు అద్దం పడుతున్నాయి. రాత్రి 10 అయిందంటే గప్చుప్ అన్నట్లుగా పల్లెలు తయారయ్యాయి.
గ్రామ ప్రజలకు ముఖ్య గమనిక, అనాజ్పురం చుట్టుపక్కల ఊర్లకు దొంగలు వస్తుర్రు. అనాజ్పురంలో జాగ్రత్త ఉండాలి. యువకులు, యూత్ సభ్యులందరూ రాత్రి పూట గస్తీ తిరగాలి, అందరూ జాగ్రత్త ఉండాలి.
ఆ జిల్లాలోని ఏ ఊళ్ళోకి వెళ్లి జనాలను అడిగినా మా ఇంట్లో మొన్న దొంగలు తలుపు కొట్టారు, మా ఇంట్లోకి మొన్న దొంగలు వచ్చారు అనే మాటలే వినిపిస్తున్నాయి. జిల్లాలో గత నెల రోజుల నుండి వరుసగా ఇదే తంతు జరుగుతుండడంతో పోలీసులకు పెద్ద సవాల్గా మారింది. ఇటీవల జిల్లాలో జరిగిన 56 చోరీ కేసుల్లో నేరస్తులు ఎలాంటి క్లూ లేకుండా జాగ్రత్త పడడంతో పోలీసులకు కష్టతరంగా మారింది. రోజు రోజుకు దొంగలు పేట్రేగిపోతుండడంతో గ్రామాల్లోని జనాలు బిక్కుబిక్కుమంటూ భయపడిపోతున్నారు. ఎప్పుడు ఏ గ్రామాల్లో చోరీ చేస్తారో అని హడలెత్తిపోతున్నారు. ఆరు బయట నిద్రిస్తున్న జనాలపై తెగబడుతూ మహిళల మెడల నుంచి పుస్తల తాడును అపహరిస్తున్నారు. అంతటితో ఆగకుండా తాళం వేసిన ఇళ్లను గుణపాలతో పగలగొట్టి ఇంట్లోకి చొరబడుతున్నారు. ఇంటి ఆవరణలో పార్కు చేసిన బైక్ నుంచి పెట్రోల్ కూడా దొంగిలించుకుపోతున్నారు. ఇదిలా ఉండగా లక్షలు ఖర్చు పెట్టి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన పోలీసులు పర్యవేక్షణ కళ్లకు కట్టినట్లు కనిపిస్తుందని ప్రజలు చర్చించుకుంటున్నారు. అమ్మలారా అక్కలారా జాగ్రత్త, మీ ఊళ్ళో జరుగుతున్న చోరీలపై అప్రమత్తంగా ఉండండి.
చెట్లో అది తీసిర్రు, ఏం చేసింది గుంజినట్టుండు, పాము పారినట్టు అనిపించింది. పాము పారినట్టు అనిపించింది. వామ్మో వామ్మో ఏం వచ్చింది ఏం వచ్చింది అని నేను అంటూ మొత్తుకుంటున్నా. ఈయన బాగ్యం బయట మా ఆయన ఏమైంది ఏమైంది అని వచ్చింది. వచ్చి చూసేవరకు ఏమైందంటే ఏం పారినట్టు అయింది, ఏం పారినట్టు అయింది. కానీ ఇటు చూసి అరే ఏం పారలేదు, ఎవడో పుచ్చిన తాడు తెంపుకొని ఉరుకుతుండే అని అప్పుడు ఈయన అన్నాడు. అని
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.